ఇప్పుడు మేనేజ్మెంట్ స్కూల్స్లో మనము vision, strategy, goals, execution, metrics ఇలా మాట్లాడతాం. ఒక 10-15 సంవత్సరాలుగా పర్పస్ కూడా ఆ మేనేజ్మెంట్ వొకాబులరీలో యాడ్ అయింది. పర్పస్ అంటే ఏమిటి? నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను, ఏ పనిని చేస్తున్నాను అని క్వశ్చన్ కాదు, ఎలా చేస్తున్నాను అని క్వశ్చన్ కాదు, ఎలా what outcome measure చేస్తున్నాను అని కాదు. ఎప్పుడైతే నేను ఎందుకు చేయాలి, నేను నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అది తెలిసిందనుకోండి, then other person will feel proud. ఆహా, శ్రీనివాస్ని ఎందుకు చేయలేదు, రమాన్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను. 1, 2, 3 characteristics you have. ఎప్పుడైతే మీకు తెలిసిందో those 3 characteristics you will demonstrate more and more when you are around me. ఎందుకంటే ఒక రకంగా పర్పస్ అనేది why do you want to do something. It helps people to connect with their true nature, how it appears to other people. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నా విలువలు నాకు తెలిసిండొచ్చు, కానీ ఎప్పుడైతే this is what you are picking up from me and you are very happy with what I'm doing and you want more of this, అప్పుడు మనకు రీఇన్ఫోర్స్మెంట్ వస్తుంది. ఆ రీఇన్ఫోర్స్మెంట్ వల్ల ఒక్కొక్కరు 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 they will actually become more authentic and they will become connected with the larger purpose.